కాకుపల్లి నుండి వరిగుండ వరకు భారీ బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామంలో బీసీ గర్జన సభను ప్రారంభించిన టీడీపీ నాయకులు అయిన చిన్నబాబిరెడ్డి, రాష్ట్ర గౌడ సంఘం అధ్యక్షుడు కుడుముల నాగేశ్వరరావు గౌడ్, కేఎన్ఆర్ రియాలిటీ అధినేత మరియు ఏపూరు కృష్ణగౌడ్ ఆధ్వర్యంలో జరిగిన సభకు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పాల్గొన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరియు జిల్లాలో వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అరాచకాలు ఆగాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలని సోమిరెడ్డి అన్నారు.
డీటెయిల్గా చెప్పాం. 34% స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ ఉంటే 24% చేశాడు. ఆదరణ లాంటి పథకం ఎత్తేసాడు. 34,000 కోట్ల నిధులు మళ్లించాడు. 56 కార్పొరేషన్లు పెట్టి దేనికి పనికి రాకుండా చేశాడు. నామమాత్రపు కార్పొరేషన్ ఒకటి కాదు, బీసీలని ఎంతమందిని హత్యలు చేశారు, పోలీసులు ఎంతమందిని చంపేశారు, మీ వైసీపీ నాయకుల అరాచకానికి ఎంతమంది బలైనారు. ఒక్క సర్వేపల్లిలో మంత్రి కారణంగా ఎంతమంది ఆస్తులు బీసీలు, అక్కడ 16 ఎకరాలు రొయ్యలు గుంటలు, చెనపల్లిపాళెం గంగాధరు, ఇక్కడ 16 ఎకరాలు సంపంగి తోట, నల్లబాళెం యాదవులు చేస్తున్న పొలం, అక్కడ నాగేంద్ర టవర్ ఒక కాటా, రాజేంద్ర వాళ్ళని జైలుకి పంపించాడు, రాజగోపాల్ వాళ్ళ బ్యాచ్ని జైలుకి పంపించాడు, రాజా యాదవ్ మండల పార్టీ అధ్యక్షుడి మీద రౌడీ షీట్ ఓపెన్ చేశాడు, అటెంప్టివ్ రేప్ కేసు పెట్టాడు. ఇవి ఇటువంటి పరిస్థితి, ఘోరమైన పరిస్థితి 5 ఏళ్లలో కాకాని గోవర్ధన్ రెడ్డి అరాచకం. అందుకే అనుభవిస్తాడు. ఎస్సీలనైతే నిలబెట్టి చంపేసి పోలీస్ స్టేషన్ పొదలకూరులో పోలీస్ స్టేషన్లో చంపి వేలాడదీసి ఆత్మహత్యగా చిత్రీకరించాడు ఉదయగిరి నారాయణ, అక్కడ కరుణాకర్. ఇటువంటివి ఎప్పుడు మనం చూడలే. ఇద్దరు ముస్లిమ్స్ చంపేశారు, వెంకటాచలం, కనుపూరు.
వాడు పొలంలో కరోనా టైంలో ఎవడో బీరు తాగుతున్నా అంట, దానికి కొట్టి కొడితే ఒక పిల్లోడు చచ్చిపోయాడు. చీట్ల ప్యాక్ ఆడుతున్నాడు పొలంలో అని చెప్పేసి కొడితే ఇంకోటి చచ్చిపోయాడు. ఇటువంటి చరిత్ర సర్వేపల్లిలో లేదు. ఆయన చూపించాం ఇప్పుడు కరోనా హౌస్, దోపిడీ దోపిడీ దోపిడీ. కరోనా టైంలో కూడా దోపిడీకి ఎటువంటి ఇల్లు కట్టాడు చూడండి. ఆయన పాత ఇల్లు కాక పక్కనే కొత్త ఇల్లు కట్టాడు. ఎన్ని కోట్లు, ఎన్ని కోట్లు పెట్టి ఇల్లు కట్టావు? ఒక లెట్రిన్ 2 లక్షలంట, ఒక బేసిన్ 5 లక్షలంట. అది చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. ఇంత దోపిడీ ఎందుకు చేశాడో అర్థం కావట్లేదు. వేల కోట్లు, వేల కోట్లు. ఇతని దెబ్బ వెళ్ళిపోయింది కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్. దాంట్లో బీసీలు ఉండారు, ఎస్సీలు ఉండారు, ఎస్టీలు ఉండారు. పొట్ట చేతిలో పట్టుకొని బయట ఉండారు. ఇప్పుడు కుటుంబాలని పోషించలేని పరిస్థితిలో ఉన్నారు. వీటన్నిటికీ కారణం కాకాని గోవర్ధన్. బీసీల మంచి భవిష్యత్తు ఉండాలంటే ఎన్టీఆర్ గారి నుంచి స్టార్ట్ అయింది, చంద్రబాబు నాయుడు వరకు కొనసాగింది. ఈరోజు మళ్ళీ అదే పరిస్థితి వస్తుంది. బీసీలకి 50 ఏళ్లకే ఎస్సీలతో సమానంగా 50 ఏళ్లకే పింఛన్ కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో అనౌన్స్ చేశారు. మళ్ళీ ఫైనల్ మేనిఫెస్టో వస్తుంది, అది జనంలోకి పోతుంది. ఈరోజు 5 సర్వేలు నేషనల్ లెవెల్లో, జాతీయ స్థాయిలో 5 సర్వేల్లో ఇక్కడ తెలుగుదేశం కూటమి వస్తుందని చెప్పి, ఎన్డీఏ కూటమి వస్తుందని ఆ సర్వే రిపోర్ట్లు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి పెట్టే బేడ సర్దుకోక తప్పదు. కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన నేరాలు ఘోరాలకి జైలుకు పోక తప్పదు.